దొంగనే దొంగ దొంగ అన్నట్టుంది KTR యొక్క పరిస్థితి. phone tapping అంశం కొత్తగా అదేదో తెలంగాణలో సామెత వస్తాడు, పతివత పరమాన్నం ఆడితే తెల్లారాక సల్లారలేదు అనేది ఒక సామెత ఉన్నట్టే ఈ KTR phone tapping సంబంధించిన అంశాన్ని తీసుకున్నాడు ఇవాళ. సో ఏదైతే phone tapping అంశంతో వాళ్ళు డ్యామేజ్ అయ్యారో, ఏదైతే కక్కుర్తి పడి వాళ్ళ వాళ్ళ మంత్రులే సొంత భార్యలే కూడా వీళ్ళు phone tapping చేసుకుర్రో ఆ సంస్కృతి ఇప్పుడు కూడా కొనసాగుతుందని ఆయన అనుమానం. ఎందుకంటే ఆల్రెడీ ఒక అక్రమ సంబంధం పెట్టుకున్న మొగనికి పిల్ల మీద అక్రమ సంబంధం పెట్టుకుంటేమో అనుమానం మొదలవుతుంది. సో ఇట్లనే వీళ్ళు అక్రమంగా నికృష్టంగా అసలు బుద్ధి జ్ఞానం లేకుండా వాళ్ళ సొంత ఎమ్మెల్యేలే, మంత్రులే, ఆపోజిట్ మంత్రులే, ఆపోజిట్లో ఉన్న లీడర్లే, మీ మీ బాబాయ్ ఫోన్ ట్యాప్ చేయాలి మీరు, మీ బావ అనుకున్నాడు ఆయన ఇంకెవరు ట్యాప్ చేస్తున్నాడు ఆయన ఫీల్ అయిపోయాడు, ఆయనే మీరు ట్యాప్ చేసిర్రు. ఆయనకి సంబంధాలు ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరు ట్యాప్ చేసినారో కూడా అందరికి తెలిసిందే. సో ఇట్లా phone tapping అనేది మీరు చేసి ఇప్పుడు కొత్తగా కంటిన్యూ అవుతుందని చెప్పేసి గగ్గోలు పెడుతుండు KT Rama Rao గారు. అయితే KT Rama Rao గారికి ఒక్కటే సూచన, చట్టం అందరికీ సమానమే, మీరు కూడా పోయి పలానా వ్యక్తి పలానా వాళ్ళే phone tapping చేసిర్రు, దానికి సంబంధించిన ఆధారాలు ఇదిగో అని చెప్పేసి పోయి కేసు పెట్టు, కథం ఒడిసిపోయా. ఎవడు నేర్పించిన సంస్కృతి ఇది, ఎవడు నేర్పించిన విద్య ఇది? ఫోన్లు ట్యాపింగ్ చేసుడు ఎవడు అలవాటు చేసింది? ఇగో మంత్రుల మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయిస్తున్నారట. బట్టి పొంగులేటి ఉత్తమ్ తన సీటుకు ఎసరు పెడతారని సీఎం రేవంత్ భావిస్తున్నారు. ఎవరు భావిస్తలేడు, అయిపోయింది. మొన్నదాకా మీరు స్టార్టింగ్లో చెప్తే ఒక ఏడాది దాకా అందరూ అనుకున్నారు నిజమే కావచ్చు, అరే కాంగ్రెస్ లాంటి పరిస్థితి ఉంటుంది, కానీ అదైతే తేటతెల్లం అయిపోయింది. Revanth Reddy ఐదేళ్ళు ముఖ్యమంత్రి అనేది అందరూ క్లారిటీకి అయితే వచ్చేసారు ఈ ఐదేళ్ల వరకు అయితే ఎవరు ఏమి ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి. ఇప్పుడు కొత్తగా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి సీటుకి ఎసరు పెడతారు. నీ కన్నంతా ముఖ్యమంత్రి సీట్ మీదనే ఉంది, నువ్వు ఎన్ని కలలు కన్నా, ఎంత గింజుకున్నా, ఎంత బట్టలు చెప్పుకున్నా, అదే మోర్లేవండి బొరినా కూడా నువ్వు ముఖ్యమంత్రి కాలేవు. KTR అనవసరంగా కలలు కనకు, ఆ ఉన్న వాల్యూ ఏదో ఇజ్జత్ ఏమో ఉంటే అది పోగొట్టుకోకు అనవసరంగా. ఇగో నేనేమంటున్నా, మళ్ళీ ఈ కాంగ్రెస్ అధికారులకు వస్తుందా బీఆర్ఎస్ వస్తుందా ఆ ముచ్చట మాట్లాడతాను. వచ్చినా నేను ముఖ్యమంత్రి కానీ ఇయ్యరు బీఆర్ఎస్లో కూడా, యాద పెట్టుకోరిగా. ఫోన్ మా ఫోన్లు సహా వేలాది మంది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయట. దమ్ముంటే lie detector పరీక్షకు రావాలి, నేను లోకేష్ని కలలేదు, కలిస్తే తప్పేంటంటే వాస్తవమే, కలిస్తే తప్పలేదు, కానీ కలలేదని కూడా చెప్తున్నావు. సరే, హౌలే నికృష్టుడు పెంట పురుగు ఏం పీకావు, మగాడివైతే రా అంటూ సీఎంపై పరిష పదజాలం. మగాడివైతే రా అంటూ మీసం విలేచిన KT Rama Rao అన్న నమ్ముతారా జనాలు? ఇక నేను మళ్ళా పర్సనల్ అబ్యూస్ పోతున్నా అనుకుంటారేమో. నిజంగా ఎవరు మగాడు, ఎంత పెద్ద మగోడిని ఏ మొగోడు వండబెట్టిండు, ఫామ్ హౌస్కు పరిమితం చేసిండు. ఇప్పుడు మీలేసి మిసం మీసం వెలేసే పరిస్థితులు ఎవరున్నారు? ఎవరికి మీసాలు ఉన్నాయి, ఎవరికి మీసాలు లేవు అందరూ తెలుసు. మగాడివైతే రా అని డైలాగులు వేయగానే అయిపోతుందా? ఇంకా అధికారంలో ఉన్నామని అనుకుంటే ఎందుకు రామన్న నాకు అర్థం కాదు. అయిపోయింది. సిరిసిల్లకు ఒక ఎమ్మెల్యేవు, తర్వాత ఎమ్మెల్యే కూడా ఉంటావో ఊడతావో తెలియని పరిస్థితులు నువ్వు పోయి ఇక నియోజకవర్గంలో నాలుగు మంచి పనులు చేసుకో. ఆ కేకే మహేందర్ రెడ్డి మొత్తం తిరుగుతూ ఉన్నాడట నీ ఊళ్ళే. నీ ఊరు కాదు అసలు, ఆయనదే ఆయనే సొంత ఊరు. కానీ నువ్వు ఏడుకోలో పోయినావు వాడికి, కానీ నీ ఊరు కాదు, నీ లెక్క కాదు, నీ పత్రం కాదు. నాన్ లోకల్ నువ్వు, నువ్వు నాన్ లోకలే, మీ బావ నాన్ లోకలే, కేసీఆర్ కూడా నాన్ లోకలే. ఏది మీ మీ సొంత ఊరిలో నిలబడి ఎమ్మెల్యే నిలబడ్డ వాళ్ళు ఎవరున్నారు చెప్పు నాకు మీ మీ ఫ్యామిలీలో? అప్పుడెప్పుడో జమానా గెలిచిండు కేసీఆర్, ఇప్పుడు వచ్చి సిద్దిపేట నిలబడి గెలుమని కింద మీద జిమ్మిక్కులు బమ్మిక్కులు వేసి మీ బావ హరీష్ రావు ఆయన ఊరిని ఇలా కలుపుకున్నాడు సిద్దిపేట నియోజకవర్గంలో. ఏ అటే కలుపుకుని ఆడ గెలుమని, నువ్వు గెలువు మీ నాయన జాగా లేకపోతే. ఇగో తెలంగాణలో చిల్లర పోలీసింగ్ నడుస్తుంది. ఒక్కొక్కడిని ఏం చేయాలో రాసి పెడుతున్నామట. నువ్వేం రాసి పెట్టినా అవి పుట్నాలకు అమ్ముకుంటే తప్పితే ఏం పనికొచ్చేది ఏం లేదు. పుస్తకాలు వేస్ట్, ఆ వైల్ వేస్ట్ అయిపోతే పెన్నులలో ఇంకులు వేస్ట్ అవుతాయి అనవసరంగా. అదేమో రాసి పెట్టుకోవడం, మరి ఏం పని ఉంది ఇప్పుడు? ఖాళీగా ఉన్నారు, రాసి పెట్టుకోకపోతే ఏం చేస్తారు? తన సీటుకు ఎవరు ఎలా ఎసరు పెడతారో అని చెప్పి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి ఉత్తమ్ల ఫోన్లు ముఖ్యమంత్రి అయితే వాళ్ళంటే వాళ్ళు ఏదో చిచ్చు పెడదామని ప్రయత్నం చేస్తుండ్రు. నువ్వు ఎంత చేసినా అది ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళు క్లారిటీ తోటి ఉన్నారు. ఈ ఐదేళ్ళు అయితే మనం ఏం చేయలేము అనే ఒక క్లారిటీ తోటి అయితే ఉన్నారు. నీ కుటుంబంలో కూడా అంతా రచ్చరచ్చ అయిపోయింది. నీ చెల్లె నువ్వు చెప్పినట్టు వింటలేదు, మీరే నా దారి రావాల బిడ్డ, నా కాలు మొక్కాల బిడ్డ అని మిమ్మల్ని బెదిరిస్తుంది. మీ బావ మన సాప కింద నీరు లెక్క గోతులు తాగుతుండు మీ వెనకాలనే తెలుసు నీకు. మీ పార్టీ చిన్న భిన్నమైందని కాంగ్రెస్ పార్టీలో ఏదో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. అది ఏం చేసినా కూడా జరిగే పరిస్థితి అయితే లేదు. మొత్తానికి KTR అయితే నిన్న పరుష పదజాలం, చాలా ని నీచమైన భాష వాడినటువంటి పరిస్థితులు అయితే చూస్తున్నాం. అధికార మదం దిగిపోయినప్పటికి కూడా దాన్ని ఏమంటారు, ఆ పెత్తనం, ఆ దొరతనం అయితే ఇంకా పోలేదు. ఇష్టమైనట్టు అయితే తిడుతున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం మనం.